శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం. అంటే ఈ తొమ్మిది నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహ గతుల్ని బట్టి చూసినట్లయితే చాలామంది ధనురాశి వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు రాబోతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు మినహా వాళ్ళ యొక్క రెగ్యులర్ రొటీన్ జీవితంలో అంటే దైనందిన కార్యకలాపాల విషయంలో మాత్రం చాలా బాగా ఉంటుంది. ఏమాత్రం వెనుకంజ వేయకుండా ముందుకెళ్ళగలుగుతారు. కానీ కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు ఏవి ఏర్పడబోతున్నాయి, వాటి నుంచి తప్పించుకోవటానికి ఏ పరిహారం పాటించాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం ధనురాశికి ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే మూడవ స్థానంలో శని, విక్రమ స్థానంలో త్రిషడాయ స్థానాల్లో అంటే మూడవ స్థానంలో పాపస్థానంలో శని అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఈ మాసం కూడా మీకు శని చాలా మంచి శుభ ఫలితాలనే ఇస్తాడు తప్ప ఇబ్బందికరమైన పరిణామాలు ఇవ్వవు, ఇవ్వడు, ఉండవు కూడా. ఇక ప్రాబ్లం ఎక్కడుంది అని అంటే నాలుగవ స్థానంలో అర్ధాష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం మొదలైంది. రాహుగ్రహ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి. అట్లాగే పంచమ స్థానంలో రాశ్యాధిపతి అయినటువంటి గురుడు కూడా మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. దశమ స్థానంలో కన్యలో కేతువు కొన్ని మిశ్రమ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ కుజ రవులు వచ్చేటప్పటికీ వృశ్చిక రాశిలో వ్యయభావంలో ఉంటారు. ధనురాశిలో బుధుడు సంచరిస్తున్నాడు. లాభస్థానంలో శుక్రుడు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసాంతానికి రవి, కుజ, బుధ, శుక్రులు మారడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ గ్రహ చార ఏదైతే ఉందో ఈ గ్రహగతుల రీత్యా ఫస్ట్ మనకి జరిగేటువంటి ప్లస్ పాయింట్స్ కనుక చూసినట్లయితే ధనురాశి వారికి ఈ మాసం ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన కలిగేటువంటి పరిస్థితులు, సంతాన కలగడానికి కావాల్సినటువంటి అనుకూలమైన పరిస్థితులు కూడా ఈ మాసం ఏర్పడబోతున్నాయి. అట్లాగే సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో ధనురాశి వాళ్ళు చాలా ఈ మాసం అదృష్టవంతులని చెప్పవచ్చు. వాళ్ళ యొక్క పురోభివృద్ధి, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మీరు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవ్వటం, తద్వారా వాళ్ళ నుంచి మంచి శుభవార్తలు వినటం, దేశ విదేశాల్లో ఉన్నటువంటి సంతానం నుంచి మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇట్లా సంతాన విషయంలో కానీ, అట్లాగే ధనకారకుడైనటువంటి ఇక్కడ రా ధనురాశికి ధనకారకుడైనటువంటి శని కానీ, జనరల్గా ధనకారకుడైనటువంటి గురువు కానీ మంచి స్థితిలో ఉండడం వల్ల మీకు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఏమాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఆదాయం అయితే చాలా బాగుంటుంది. మరి ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని కూడా మనం ఇందాక తెలియజేసాం. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే ఆదాయం అనేటువంటిది చాలా బాగుంటుంది, ఇందులో సందేహం లేదు. కానీ ఇక్కడ వ్యయస్థానంలో ఉన్నటువంటి రవికుజుల యొక్క సంచార రీత్యా డబ్బు అనేటువంటిది మంచి నీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా కూడా ఇక్కడ ఒక ట్యాంక్లో నీళ్లు నింపుతూ ఉంటే కింద పైప్ తిప్పేసి వదిలేసినట్లుగా ఎంత సంపాదించినా నీళ్లు అలా పోతూ ఉంటాయి, ఇట్లా ప్రవహించిపోయినట్టుగా పోతూ ఉంటాయి. ఇటువంటి ఇబ్బంది అనేటువంటిది ధనురాశి వాళ్ళకి ఈ మాసం అనేటువంటిది తప్పదు. అనవసరమైన ఖర్చులు, దుర్వ్యయాలు, నీచ జన సా సాంగత్యం వల్ల వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, అలాగే అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు రావటం, హాస్పిటల్స్ రీత్యా కానీ, కుటుంబ ఆరోగ్య అవసరాల రీత్యా కానీ, ఏ రకంగా అయినా సరే మంచి ఖర్చు అయితే ఇక్కడ రాదు ఈ మాసం. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సిన దుస్థితి, ఇబ్బంది అనేటువంటిది ఏర్పడుతుంది. దీనికి ఏం చేయాలనేది తర్వాత మీకు పరిహారం ఇస్తాను. తర్వాత మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ కేతుగ్రహ సంచార రీత్యా ఆధ్యాత్మిక ధోరణి చాలా బాగా ప్రబలిపోతుంది. తర్వాత ఈ ధనురాశి వారు ఈ మాసం ఎంత ఆర్థికంగా ఉన్నత స్థితిలోకి వెళ్ళినా వెళుతున్నా ఉన్నప్పటికీ కూడా పోయినటువంటి గత జీవుల యొక్క జ్ఞాపకాలు పదే పదే మెమర గుర్తుకు రావటం, ఆ గుర్తుకొచ్చినప్పుడు ఆ నాకు కావలసినటువంటి మిత్రుడు, హితుడు, నా శ్రేయోభిలాషి, నా బాంధవుడు, నా బాంధవి వీళ్ళెవరూ లేకుండా పోయారే అనేటువంటి అనేక అనేక దిగులు ఖచ్చితంగా ఈ మాసం ఈ ధనురాశి వాళ్ళకి ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఆత్మీయులు దూరమైనటువంటి వాళ్ళు పర తరచుగా గుర్తుకు రావటం, కొన్ని సందర్భాల్లో కలల్లోకి రావటం కూడా జరిగేటువంటి పరిస్థితి అనేటువంటిది ధనురాశి వాళ్ళకి ఉంటుంది. తద్వారా కొంత మానసికంగా అస్థిమితత్వానికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. మానసికంగా కొంత అలజడి కూడా పెరిగేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసం ఈ ధనురాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే మరి ముఖ్యంగా చూడాలంటే కొంతకాలం పాటు ప్రథమార్థం వరకు స్త్రీ మూలక ధన సహాయం, స్త్రీ మూలక లాభం, స్త్రీల వల్ల ప్రయోజనాలు తాత్కాలికంగా మీకు ఖచ్చితంగా ఉంటాయి. కానీ తర్వాత వాళ్ళ వల్లే మీకు ఖర్చులు కూడా పెరిగిపోయే పరిస్థితులు కూడా ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ మంచి ఫలితాలు ఇచ్చేటువంటి గురు శనులు ప్రధాన గ్రహాలు అవ్వటం, వారి రీత్యా ఈ జన్మ రాశిని గురువు తన శుభ వీక్షణతో వీక్షించటం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు అతి ముఖ్యమైన పనులన్నింటినీ చాలా సమర్థవంతంగా ఓపిగ్గా ఈ మాసం మీరు పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా ఈ మాసం బాగా ముందు చూపుతో మీరు ఈ రాబోయేటువంటి సమస్యలకి ముందుగానే చెక్ పెట్టడం, వాటిని ముందుగానే పసిగట్టడం, వాటిని ముందుగానే ఆపటం, ఇటువంటివన్నీ కూడా మీరు గురుగ్రహ అనుగ్రహంతో తప్పనిసరిగా చేయగలుగుతారు. అట్లాగే ఎవరైతే ధనురాశి వారికి తండ్రి ద్వారా కానీ తండ్రి రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉండేటువంటి ధనురాశి వారికి కుటుంబ రీత్యా కానీ, ఆర్థిక రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ మీకు ఈ మాసం అంతా కూడా దాదాపుగా ముఖ్యంగా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత ఉద్రేకపూరితమైనటువంటి మనస్తత్వం ఏర్పడుతుంది. ఈ రవి కుజ బుధులు ఈ జన్మరాశి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించటం వల్ల తరచూ మానసికంగా ఉద్వేగానికి లోనవ్వటం, ఆందోళనకి గురవటం, రక్త సంబంధమైన సమస్యలు, ఎవరైతే బీపీ షుగర్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళకి కొంత అదుపు తప్పటం, అనారోగ్య సమస్యలు, వాత సంబంధమైనటువంటి ఇబ్బందులు, శస్త్రబాధ, ఆయుధ బాధ, శస్త్రఘాతం, అలాగే బ్లడ్ క్లాట్ అవ్వటం, ఇటువంటి అట్లాగే కొంతమందికి, అంటే అందరికీ కాదు కానీ ఒక ఎవరైతే ఆ యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి గుండె సంబంధమైన సమస్యలు, అలాగే ఈ కొంతవరకు రక్తానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక కొంచెం పరిమిత వ్యాయామం చేయటం, అలాగే నిరంతరం యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేయటం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. ఇటువంటి అనారోగ్య సూచనలు మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తాయి. చిన్న వయసు వాళ్ళకైతే వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గురుగ్రహ అనుగ్రహం ఉన్నప్పుడు వృద్ధాప్యంలో ఈ శనిగ్రహ సంచారం అనేటువంటిది ఈ ఏర్పడేటప్పుడు వస్తాయి. కానీ యవ్వనంలో ఉన్నప్పుడు ధనురాశి వాళ్ళకి వచ్చే అవకాశం లేదు కనుక ఎవరైతే నలభై సంవత్సరాలు, నలభై ఐదు, యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఆరోగ్య విషయంగా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అది దాటిన వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిరంతరం ఆరోగ్య విషయంలో ఈ సం ఈ మాసం కాస్త అప్రమత్తంగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అటువంటి ఇబ్బందులు వస్తున్నాయి లేదా వచ్చాయి అనుకున్నప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీకు చేతకాకపోతే బ్రాహ్మణుల సహకారంతో జపింప చేసుకోండి. అట్లాగే రవి కుజ రాహులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అయితే ఇవన్నీ చేసుకోలేని వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాను. ఇక్కడ మీకు ఇందాక నేను కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాను. ఆ వీ వీటన్నిటికీ అంటే ఇందాక చెప్పినటువంటి దోషాలకైనా, ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి అనారోగ్య సమస్యలకైనా కొన్ని అద్భుతమైనటువంటి మీకు మీరుగా చేసుకునేటువంటి పరిహారాలని మీకు ఇప్పుడు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో ప్రతి గురువారం నాడు పదహారు ప్రదక్షిణలు చేయండి. దత్త చరిత్ర, గురు చరిత్ర పారాయణ చేయండి. సద్గురువుని ఆశ్రయించండి. అలాగే దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఎవరైతే దత్తాత్రేయ కవచాన్ని పఠిస్తారో ఇందాక నేను చెప్పినటువంటి ఇబ్బందులు, ఈతి బాధలు అనేటువంటివి వచ్చే అవకాశం ఏం లేదు. ఒకవేళ ఇవన్నీ చేయలేకపోతే గురువారం నాడు చక్కగా ఉదయం పూట సూర్యోదయాత్పూర్వమే లేచి సూర్యుడికి ఒక్క నమస్కారం చేసి, ఆ స్నానాధికాలు ముగించుకుని సూర్యుడికి ఒక నమస్కారం చేసి దత్తాత్రేయ గురు దత్తాత్రేయుడి యొక్క ఫోటోని ఇంట్లో పెట్టుకుని లేదా ఎదురుగా పెట్టుకుని దత్త కవచం పారాయణ చేయటం కానీ, అది కూడా కుదరకపోతే గురుచరిత్ర పారాయణ చేయటం, అది కూడా కుదరకపోతే జై గురుదత్త అనేటువంటి మంత్రాన్ని చక్కగా ఓం దత్తాయ శ్రీ గురవే నమః అని కానీ, జై గురుదత్త అని కానీ, దత్తాయ శ్రీ గురవే నమః అనేటువంటి మంత్రాన్ని కానీ కనీసం పదహారు సార్లు, అలాగే కుదిరితే ఓపికంటే కనీసం నూట ఎనిమిది సార్లు ప్రతి గురువారం నాడు చేయండి. కుదిరితే ఈ మాసం అంతా చేస్తే నేను ఇందాక చెప్పినటువంటి ఈ రకమైనటువంటి ఈతి బాధలేవి కూడా మీ దగ్గరకు కూడా వచ్చే సాహసం చేయవు. దత్తాత్రేయుడికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటంటే మన కర్మల్ని కూడా నిస్సందేహంగా నిశ్శేషంగా తొలగించగలిగిన శక్తి ఆయనకి ఉన్నది. ఇక్కడ దత్తాత్రేయుడు దైవాంశ సంభూతుడు, దైవం అట్లాగే గురువు కూడా. ఇది కొంత అరుదైనటువంటి శక్తి. అంటే అనఘా సమేత దత్తాత్రేయ స్వామి వారు ఎవరైతే ఉంటారో సద్గురువుగాను ఆయన్ని మనం పూజించవచ్చు, అలాగే దైవంగాను ఆరాధించవచ్చు. బ్రహ్మ విష్ణు స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క గొప్పతనం అంత గొప్పగా ఉంటుంది. కనుక కాస్త నోటికొచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం దత్తాత్రేయ కవచాన్ని పఠించటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరొక చిన్న పరిహారం చెప్తాను. ఈ మాసం అంతా కూడా కుదిరితే పసుపు రంగు చిన్న కర్చీఫ్ని జేబులో ఉంచుకునేటట్లుగా చూడండి. కుదిరితే పసుపు రంగు దుస్తుల్ని ధరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మాసం ఏమాత్రం అవకాశం ఉన్నా అవకాశం ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్నవాళ్ళు ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం కోటప్పకొండలో ఉన్నటువంటి కోటప్పకొండలో ఉన్నటువంటి స్వామివారిని అంటే శివుణ్ణి సందర్శించుకోండి. ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఈ మాసం అంతా కూడా మీకు ఇన్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. గురుగ్రహ అనుగ్రహంతో మీరు విజయడంకా మోగిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ముఖ్యంగా ఈ ధనురాశి వారికి చెప్తున్నటువంటి సూచన. అలాగే ఇక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి విషయానికి వచ్చేటట్లయితే కొంత వ్యతిరేకమైన కాలం, ఖచ్చితంగా శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అలాగే ఈ మాసం మాత్రం వ్యతిరేకమైనటువంటి కాలం. వచ్చే మాసం నుంచి బాగానే ఉంటుంది, కానీ ఈ డిసెంబర్ నెల మాత్రం కొంత వ్యతిరేకమైనటువంటి పవనాలు ఉంటాయి. ఇక కొంత ఇబ్బంది, టెన్షన్ కూడా బాగా బలంగా ఉంటుంది. సినిమా రంగ, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఇబ్బందికరమే. సాఫ్ట్వేర్ రంగంలో ఉండే వాళ్ళ వాళ్ళకు కూడా ఈ మాసం కొంత టెన్షన్ అనేటువంటిది ఏర్పడుతుంది. అది కూడా సాఫ్ట్వేర్ రంగంలో విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా కొంత ప్రెషరు, టెన్షన్ పెరిగే అవకాశం ఉంది. ఇకపోతే ఈ ధనురాశి వారికి ఈ మాసం విద్యార్థులకైతే కొంచెం చదివింది జ్ఞాపకం ఉండకపోవటం, సమయానికి గుర్తురాకపోవటం ఉంటుంది కనుక తప్పనిసరిగా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని కుదిరితే చదవండి, లేదా కనీసం ఇందాక నేను చెప్పినట్లుగా దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. ఇక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషనల్గా అయితే బాగుంది, వ్యాపారంలో టర్నోవర్ బాగుంది, వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి, ఇవన్నీ చాలా బాగున్నాయి. కానీ నేను చెప్పినటువంటి అంశాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. సహజంగానే ఈ ప్రతి పనిలోని నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండేటువంటి ధనురాశి వాళ్ళు ఈ రాబోయేటువంటి ఇబ్బందుల్ని ముందుగానే ఊహించి తగిన పరిహార క్రియలు చేయగలుగుతారు. మీకు దైవబలం చాలా బాగుంది, ఇది చేయగలుగుతారు. కాకపోతే కొన్ని పరిహార క్రియలు కూడా ఈ మాసం చేసుకుంటే మరీ శుభప్రదమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. లాస్ట్ బట్ not least, ఏది చేసినా ఏం చేయలేకపోయినా అవకాశం ఉంటే మాత్రం, ఇవన్నీ మేము చేయలేమనుకుంటే మాత్రం ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, సరిపోతుంది. వీటిల్లో మీరు ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కొంత ఈ ఉద్రేకం ఏర్పడుతుంది కనుక కొంచెం మాట్లాడేటప్పుడైనా ఏదైనా సరే స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడైనా సరే కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండటం అనేటువంటిది ఫైనల్గా ఈ ధనురాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని పరిహారాలని అట్లాగే అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనురాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.